హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. ఇది ఇంతవరకు తెలుగులో ఎవరూ చేయలేదండి. సరే, ఇంతకీ ఈ వీడియో ఏంటి అంటారా? ఈ వీడియో లాస్ట్ ఎండ్ వరకు చూస్తే మీకు అప్పుడు అర్థమైపోతుంది. దీనికి ముందుగా 3 మీటర్ల క్లాత్ తీసుకోవాలి. హలో, ఆగండి, ఎందుకంటే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయడం మర్చిపోకండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. మీకు సరిపడే నైటీ అంటే ఒక పాత నైటీ, మీరు వేసుకుంటున్న వాడుతున్న నైటీని మెజర్మెంట్కి హైట్ కోసం తీసుకోండి. ఇలా 3 మీటర్ల క్లాత్ మీద అది డబుల్ ఫోల్డింగ్ అడ్డంగా ఫోల్డ్ చేసి ఇలాగా డబుల్ ఫోల్డ్ చేసుకోవాలి. అంటే మనం టాప్కి, డ్రెస్ టాప్కి ఎలా అయితే మడత పెడతామో బ్యాక్ నెక్ వేరేగా ఫ్రంట్ నెక్ వేరేగా కట్ చేయడానికి అలా మడత పెట్టుకోవాలి. అలా మడత పెట్టిన తర్వాత 4 ఫోల్డింగ్స్ అంటే 4 లైన్స్ బయటికి ఆపోజిట్లో ఉండాలి, క్లోజింగ్ మన వైపు ఉండాలి. అలాగే నెక్ కొలత కిందన అంటే యాంకిల్స్ దగ్గర క్రిందకు వచ్చేటప్పటికి ఫస్ట్ స్టార్టింగ్లో 2 ఇంచీలు పెట్టుకుంటూ అలాగా ఎడ్జ్కి వచ్చేటప్పటికి 4 ఇంచీలు హైట్కి ఏటవాలుగా, లేదంటే మన డ్రెస్ కటింగ్ స్కేల్ ఉంటుంది కదా, ఆ స్కేల్ పెట్టుకొని ఆ క్రాస్లో కట్ చేసేసుకోవాలి. అదిగోండి, పీస్ తీసేసాను కదా. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ నెక్ని మార్క్ చేసుకోవాలి. కొంచెం హెవీ ఫిజిక్ ఉన్న వాళ్ళకైతే 3.5 ఇంచీలు తీసుకోవాలి. ఇలా 4 ఫోల్డింగ్స్ ఆపోజిట్లో పెట్టుకొని క్లోజింగ్ సైడ్ మన వైపు పెట్టుకుంటూ నెక్ మార్కింగ్ అనేది చేసుకోవాలి. నెక్ మార్కింగ్కి 3.5 హెవీ ఫిజిక్ ఉన్న వాళ్ళకైతే 3.5 ఇంచీలు పెట్టుకుంటాం, లేదు అంటే 3 ఇంచీలు షోల్డర్ పొడవు నెక్ వెడల్పు పెడతాం. నెక్ డౌన్, ఫ్రంట్ నెక్ డౌన్కి 6 ఇంచీలు ఫ్రంట్ నెక్ డౌన్కి మార్క్ చేసుకోవాలి. 3.5 నెక్ విడ్త్, నెక్ డౌను 6 ఇంచీలు పెట్టి దాన్ని క్రాస్గా వి షేప్ వచ్చేటట్టు మార్క్ చేసుకుంటాం. ఇలా మార్క్ చేసుకున్న దాన్ని మార్క్ పీస్తో డ్రా చేసేసుకొని, సారీ అండి, ఇలా డ్రా చేసేసుకోవాలి. డ్రా చేసిన తర్వాత ఇప్పుడు బ్యాక్ నెక్ని కూడా మార్క్ చేసుకుంటాం. పై పీస్ని తీసేసి కింద బ్యాక్ నెక్కి నెక్ డౌన్ 4 ఇంచెస్ పెట్టి దాన్ని కూడా రౌండ్ షేప్లోని మార్క్ చేసేసుకుంటాం. ఇదేంటో అర్థమైందా మీకు? ఇంకా అర్థం కాలేదా? సరే అయితే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మీకు అర్థమైపోతుంది. ఎందుకంటే చాలా వీడియోస్ తెచ్చేసానండి నేను, అన్ని లాంగ్వేజ్లో ఉంది కానీ తెలుగులో లేదు. తెలుగులో ఇదే ఫస్ట్ టైం నేను పెడుతున్న వీడియోనే తెలుగులో ఫస్ట్ పెడుతున్నాను కాబట్టి మీకు అర్థమయ్యేటట్లు చక్కగా చెప్తున్నాను కదా, మీరు చూసేసి మీరు కూడా ట్రై చేసేసేయండి. ఇప్పుడు హ్యాండ్స్కి హ్యాండ్స్ లూజు 10 ఇంచీలు హ్యాండ్స్ లూజ్ తీసుకుంటాం. హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి క్రింద వరకు 4 ఇంచెస్ అండి.
క్రింద వరకు కూడా 4 ఇంచెస్ విడ్త్ తీసుకోవాలంటే క్రింద అంటే ఒక 10 ఇంచెస్ పై వరకు 4 ఇంచెస్ లెక్కనే తీసుకోవాలి. 4 అంగుళాల వెడల్పున మార్క్ చేసుకోవాలి. అలాగే చివరి వరకు, చివరికి వెళ్ళేటప్పటికి 3, 2, 1.5, లాస్ట్లో 1.5 ఇంచ్ వెడల్పులోని ఇలా మార్క్ చేసుకొని ఎక్కడైతే చేతికి మార్క్ చేసామో 10 ఇంచీలకి అక్కడికి వచ్చేసరికి కరవడి తిప్పుకోవాలి. అంటే మొత్తం ఇదంతా చూసేసరికి హాఫ్ రౌండ్ వస్తుందండి. ఓకేనా? క్రిందంతా మార్క్ చేసేసుకోవాలి. ఆ తర్వాత షోల్డర్ దగ్గర నుంచి 15 ఇంచీలు డౌన్కి మడత మార్క్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి, భుజం దగ్గర నుంచి 15 ఇంచీలు డౌన్కి మార్క్ చేసుకోవాలి. ఆ మార్క్ చేసుకున్నది మనం చెంకల వైపు ఎక్కడైతే మనం షోల్డర్ దగ్గర నుంచి బాడీ కలుపుకునే దగ్గరికి మార్క్ చేసామో అక్కడికి 2 ఇంచుల గ్యాప్లో దాన్ని లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ నెక్ వేరేగా, ఫ్రంట్ నెక్ వేరేగా కట్ చేసేసుకోవాలి. బ్యాక్ నెక్ ఫస్ట్ తీసేసి ఆ తర్వాత ఫ్రంట్ నెక్ని వి షేప్లో కట్ చేసేసుకున్నాను. ఇది ఇప్పుడు సమ్మర్ కాబట్టి నైటీలు బయట కొనాలంటే చాలా ఎక్కువ కాస్ట్లు కదండి, 300, 400 అలా అవుతున్నాయి. అదే ఒక 3 మీటర్ల క్లాత్ తీసుకున్నామంటే ఎట్లాంటి సైజుల వాళ్ళకైనా సరే చాలా ఫ్రీగా చక్కగా మన ఇంట్లో మనం కుట్టుకొని వేసుకోవచ్చు. ఈ నడుం దగ్గర ఈ లైన్ డ్రా చేసుకొని వీల్ మార్కర్తో ఒకసారి మార్క్ చేస్తే అది క్రింద వైపు కూడా మార్క్ పడిపోతుంది. దాన్ని మళ్ళీ డార్క్గా డ్రా చేసుకొని లైన్ మార్క్ చేసేసుకుంటే కుట్టుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. చూడండి, ఇప్పుడు ఈ సైడ్ వైపు కుట్టు కూడా ఇది ఒకసారి గమనించండి. ఎప్పుడు కూడా ఈ నైటీని లోపల నుంచి అంటే రివర్స్లో కుట్టకూడదు. అర్థమవుతుందా నేను చెప్పింది? రివర్స్ అంటే మనం వెనక్కి కుట్లు కనిపిస్తాయని చెప్పేసి లోపల నుంచి కుడతాం కదా, సో ఇది లోపల నుంచి కుట్టకూడదు, పైనుంచి కుట్టాలి. పైనుంచి ఎలా కుట్టాలో నెక్స్ట్ వీడియోలోని మీకు కుట్టేది కూడా చూపిస్తాను. ఇది ఓన్లీ కటింగ్ మాత్రమే చెప్తున్నాను. చూస్తున్నారు కదా, ఇప్పుడు మొత్తం అంతా మార్క్ చేస్తాను. ఇది నడుము వరకు మార్క్ చేసుకున్నాము. దీనికి 2 ఇంచీలు ఈ పొడవులో అంటే మధ్యలో ఎంతైతే మనం మార్క్ చేస్తున్నామో ఆ మార్క్ చేసిన వెడల్పులోని 2 పీసులు 1.5 ఇంచి వెడల్పుతో ఈ మార్క్ చేసిన పొడవుతో 2 పీసులు కట్ చేసుకోవాలి. అలా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అది కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు మార్క్ చేసుకున్నటువంటి ఈ నైటీ పేరేంటో తెలుసా? చెప్పాలా? మరి ఇంకెందుకు ఆలస్యం, దీన్ని కఫ్తాన్ నైటీ అంటారండి. కఫ్తాన్ నైటీ అంటే చాలా హ్యాపీగా, చక్కగా, చల్లగా, ఈజీగా చాలా హాయిగా ఉంటుంది. ఎందుకంటే ఇది కుట్టుకొని వేసుకున్న తర్వాత అబ్బా ఎంత హ్యాపీగా ఉందో తెలుసా, చాలా బాగుంది. ఇదిగోండి లాస్ట్ వరకు మార్క్ చేసేసుకున్నాను. ఈ మార్క్ చేసుకున్న దాని మీద ఒక డ్రా చేసేసుకోవాలి. ఇది కుట్టుకోవడానికి నాలుగు వైపులా మనం మార్క్ చేసేసుకుంటే దీన్ని ఈజీగా స్టిచ్ లాగేటప్పుడు ఇబ్బంది లేకుండా కుట్టేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ నైటీ వీడియోలండి అన్ని లాంగ్వేజ్లో ఉండి తెలుగులో లేకపోయేసరికి చాలా బాధ అనిపించిందండి నాకు. అందుకే మీకోసమే నేను ఈ వీడియోని తెలుగులో చేస్తున్నాను. ఒకసారి ఇదిగోండి, ఇప్పుడు బ్యాక్ సైడ్కి మనకి ఈ పీసులు కావాలని చెప్పాను కదా, కింద కట్ చేసినటువంటి పీస్ క్రాస్గా వచ్చింది కాబట్టి ఆ క్రాస్ తీసేసి దాన్నే రెండు పీసులుగా నేను తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు చూసారా, ఇదిగోండి ఇది నెక్ షేపు. ఈ నెక్ షేపుని ఇప్పుడు ఒక బకరం షీట్ తీసుకున్నాను. ఫ్యూజింగ్ పేపర్ అంటాము, బకరం అంటాం కదా, పేపర్ బకరం అంటాం. ఆ పేపర్ బకరం పైన ఈ నెక్ని డబుల్ ఫోల్డ్లో పెట్టి అదిగోండి దీన్ని మధ్యలోకి మడత పెట్టి దాని చుట్టూ మార్క్ చేసుకొని దాని సైజులో ఈ బకరం పీస్ని ఈ మార్క్ని కట్ చేసేస్తాం. నెక్ మార్క్ చేసుకున్న దాన్ని కట్ చేసేస్తాం. ఇప్పుడు ఈ బకరం పీస్ మీద ఒక పల్చటి క్లాత్, మనకి కొంచెం లైనింగ్ పీసులు ఉంటాయి కదా అవైనా పర్వాలేదు, లేదంటే ఏమైనా కాటన్ బ్లౌజ్ పీసెస్ లాంటివి మిగిలిపోయినవి ఉంటాయి అవైనా పర్వాలేదు, పెట్టుకొని దానిని ఈ కట్ చేసినటువంటి నైటీ క్లాత్ నెక్ మీద పెట్టి కుట్టుకునేటప్పుడు మనం ఆ షేప్ తగ్గట్టు కుట్టేసుకోవాలి. అలా కుట్టుకోవటం వల్ల ఏంటంటే నెక్ ఫ్రంట్ దగ్గర మనకి థిక్గా ఉంటుంది కాబట్టి ఈజీగా కొంచెం దలసరిగా ఉండటం వల్ల గబుక్కున మనం ఇంట్లో ఉన్నప్పుడు చున్నీలు ఎక్కువ వేయం కదా నైటీలో ఉన్నప్పుడు, దానివల్ల చున్నీ లేకపోయినా కానీ కొంచెం పర్వాలేదు, బాగుంటుంది. చూసారు కదా, ఇలా నెక్ని మార్క్ చేసుకొని కట్ చేసేసుకున్నాం. దీని మీద నేను ఒక లైనింగ్ క్లాత్ని ఇలాగా ఒక క్లాత్ దాని సైజుని తీసుకొని చుట్టూ నాలుగు వైపులా కూడా నీడిల్స్, సపోర్ట్ నీడిల్స్ పెట్టుకొని కుట్టుకోవడానికి ఈజీగా ఉండేటట్లు పెట్టేశాను. ఇంతవరకు ఈ వీడియో కటింగ్ అయితే చూసారు కదా. ఈ నైటీ కుట్టడం ఎలా కుట్టాలనేది నెక్స్ట్ వీడియోలో మీకు అప్లోడ్ చేస్తాను. తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.